ముఖ్యమైన ఆరోగ్య హెచ్చరిక. మీరు విస్మరించకూడని నిశ్శబ్ద ప్రమాదాలు. ఈరోజు సంరక్షణ వైపు ఒక చిన్న అడుగు రేపు మీ ప్రాణాలను కాపాడుతుంది. ముఖ్యమైన ఆరోగ్య జ్ఞాపికలు. ఈ తప్పుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అసాధారణమైన లేదా కొనసాగుతున్న లక్షణాలను నిర్లక్ష్యం చేయడం నేడు చిన్నదిగా అనిపించేది ప్రమాదకరమైనదిగా మారవచ్చు. క్రమం తప్పకుండా ఆరోగ్య తనిఖీలను దాటవేయడం. ముందస్తుగా గుర్తించడం తరచుగా ప్రాణాలను కాపాడుతుంది. ధృవీకరించని గృహ నివారణలపై మాత్రమే ఆధారపడడం. నిపుణులైన వైద్య సలహా ఎల్లప్పుడూ సురక్షితమైన మార్గం. మీ శరీరాన్ని పరిమితికి మించి నెట్టడం. ఒత్తిడి, నిద్ర లేకపోవడం మరియు నిరంతర అలసట మీ ఆరోగ్యాన్ని నిశ్శబ్దంగా నాశనం చేస్తాయి. ముందస్తు హెచ్చరిక సంకేతాలను విస్మరించడం. గుర్తుంచుకోండి, మీ శ్రేయస్సు కంటే విలువైనది ఏదీ లేదు. రేపు పశ్చాత్తాపం చెందకుండా ఉండటానికి ఈరోజే ముందస్తు జాగ్రత్తలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వల్ల మీ భవిష్యత్తు సురక్షితంగా ఉండటమే కాకుండా, మీ పట్ల ఎంతో శ్రద్ధ వహించే మీ ప్రియమైన వారికి ఓదార్పు, బలం మరియు భద్రత కూడా లభిస్తాయి.